హాయ్ అండి, welcome back to story book audio. ఈరోజు మరొక చిన్న కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరిచ్చే ఈ చిన్న లైక్ సబ్స్క్రిప్షన్ వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. కాల్ వస్తుంది. డిస్ప్లే చూశాను. తనే పద్మ. లిఫ్ట్ చేసి హలో, వస్తాను, బయలుదేరుతున్నాను. ఆహా, బస్ ఎక్కుతాను. మీ వారు రారుగా సడన్గా? అయితే సరే, ఇప్పుడు ఎనిమిది గంటలకుంది. రిజర్వేషన్ చేయించాను నిన్నే. ఒంటి గంట కల్లా వస్తాను. ఏంటి అడ్రస్ లొకేషన్ షేర్ చేయి. సరే, టైం అవుతుంది, బయలుదేరాలి. అన్నీ వచ్చాక మాట్లాడదాం. నీకు ఈరోజు మామూలుగా ఉండదులే. ఇంకోసారి అడుగుతున్నా, ఎవరూ రారుగా మధ్యలో? సరేలే, ఉంటాను అని ఫోన్ పెట్టేసి రూమ్ తాళాలు వేసి బైక్ తీసి బస్టాండ్కి పోనిచ్చాను. కాస్త కంగారుగా ఉంది, మరోవైపు చాలా ఉత్కంఠంగా ఉంది. మొదటిసారి కలవడం మరియు అప్పుడే నా పంట పండింది అనిపిస్తుంది. బస్టాండ్ వచ్చాక పార్కింగ్లో బైక్ పెట్టి టోకెన్ తీసుకొని నా ఆన్లైన్ టికెట్ చూసుకొని ఆ నెంబర్ పాటు ప్లాట్ఫామ్కి వచ్చి అక్కడ బెంచ్ మీద కూర్చున్నా. సరిగ్గా అప్పుడే నాకు కాల్ వస్తుంది. అబ్బన్న కాల్ లిఫ్ట్ చేయాలా వద్దా? లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ మళ్ళీ చేస్తుంది. సరే అనుకుని ఎత్తాను. హలో అప్పు, చెప్పు అంటాడు. ఎక్కడ్రా, కాల్ చేయలేదు అసలు? నేను ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందని తెలిసి విజయవాడ వెళ్తున్నాను. అప్పు, నాకు చెప్పనే లేదు. ఏదైనా నాకు చెప్తావు కదా. అబ్బా, హడావిడిలో చెప్పలేదులే, బస్ ఎక్కాక చెప్దామనుకున్నా. సరే, ఎప్పుడొస్తావు? నేను రేపు ఉదయం అంటుంది అప్పు. సరే, జాగ్రత్తగా వెళ్ళు. గుడికెళ్ళాక నీ రూమ్కి వద్దామనుకున్నా, కలుద్దామని. నీకు ఇష్టమైన డ్రెస్ వేసుకున్నాను, సర్ప్రైజ్ ఇద్దామని. సరేలే వెళ్ళు, లవ్ you, miss you అంటుంది. మిస్ you అని నేను కూడా చెప్తాను. కాల్ కట్ అయింది. బస్సు వచ్చింది. Super luxury. నా టికెట్ చూసుకుని నా నెంబర్ సీట్లో కూర్చున్నా. పద్మ కాల్ వస్తుంది. పద్మ, ఎక్కావా బస్సు అంటుంది. సరే, నీకోసం చికెన్ ఫ్రై చేయనా, కూర చేయనా? నీకెలా ఇష్టం? నీ ఇష్టం పద్దు, నువ్వు ఎలా ఏది చేస్తా నేను తింటాను. పద్దు మా మంచి బంగారం అంటుంది. నీకోసం కోటి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. చాలా రోజుల మన చాటింగ్స్, వీడియో కాల్స్కి ఈరోజు ముగింపు. మన కలయిక చాలా మెమరబుల్గా ఉండాలి జీవితాంతం.
నేను వస్తున్నా కదా, కొన్ని గంటలే ఇంకా ఉంటాను అని కాల్ కట్ చేశాను. బస్ బయలుదేరింది. కిటికీ పక్కన కూర్చున్నా. గాలి చల్లగా తాకుతుంది. నా ఆలోచనలు అలా వెనక్కి వెళ్ళిపోతున్నాయి. నేను B Tech final year last semester చదువుతున్నా. క్యాంపస్ ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయ్యా. మంచి కంపెనీలో త్వరలో జాబ్. అప్పు అపర్ణ నా లవర్. ప్రాణంగా ప్రేమించా. నేను స్నేహితులతో కలిసి ఉండను. నాకు ప్రైవసీ ఇష్టం. సిటీ శివార్లలో కాలేజ్కి దగ్గరలో రూమ్ తీసుకున్నా. అప్పు నేను అన్ని రకాలుగా దగ్గరయ్యాం. మా మధ్య ఎటువంటి దాపరికాలు లేవు. మా విషయం ఇంట్లో నాన్న వాళ్ళకి చెప్పేశాను. వాళ్ళు జాబ్లో జాయిన్ అయ్యాక పెళ్లి చేస్తామన్నారు. నాన్న రియల్ ఎస్టేట్ చేస్తారు. అప్పు వాళ్ళ నాన్న కాంట్రాక్టర్. ఉన్నవాళ్లే. ఇరువైపులా ఏం ప్రాబ్లమ్స్ లేవు. కలిసి తిరుగుతాం. రూమ్కి వస్తుంది. గుళ్ళకు సినిమాలకి వెళ్తుంటాం. కాలేజ్లో మమ్మల్ని పెళ్లి కాని వైఫ్ హస్బెండ్ లానే చూస్తారు. ఇక్కడి వరకు బానే ఉంది. సరిగ్గా ఒక నెల క్రితం నాకు సోషల్ మీడియాలో పద్మ పరిచయం అయింది. ప్రొఫైల్ పిక్ చూస్తే మతిపోయింది. మా స్నేహం మొదలైంది. బేసిక్ చాటింగ్ నుంచి మాటల దాకా, తర్వాత వీడియో కాల్స్ మారాయి. గంటలు గంటలు మాట్లాడుకునే వాళ్ళం. తను చాలా బాగా ఉండేది. నాకు పిచ్చెక్కిచ్చేది. అప్పుకు డౌట్ రాకుండా వేరే మొబైల్ కొని కొత్త సిమ్ కార్డ్ వేసి తనతో మాట్లాడుతున్నాను. నా అసలు మొబైల్లో అప్పుతో మాట్లాడడం అయ్యాక ఇంకో మొబైల్లో రాత్రంతా పద్మతో మాట్లాడేవాడిని. చాటింగ్స్ అయితే ఎప్పుడో కొండలు దాటాయి. నేను ఎలా మాట్లాడినా రెచ్చగొట్టినా పద్మ నాకు అడ్డు చెప్పేది కాదు. తనకి పెళ్ళయిందని చెప్పింది. నాకు ఇంకా ఇబ్బంది లేదనుకున్నా. బాగా వాడుకోవచ్చు అన్నిటికీ అనుకున్నా. ఆమె ఎప్పుడెప్పుడు అనుభవిద్దామా అనుకునేదాన్ని. తన భర్త బ్యాంకు ఉద్యోగి అని, వయసు భేదం ఉందని, తనకు ఆయనకి పొసగదని, ఈ మధ్య ఎక్కువ గొడవలు అవుతున్నాయని చెప్పింది. తన మాటల్లో తను ఒంటరితనం అనుభవిస్తుందని అర్థమైంది. మరి ఎలా ఉంటున్నారు అని అడిగా. ఏదో అలా అప్పుడప్పుడు అని చెప్పింది. రోజు మా మాటలు పెరిగి చనువు ఇంకా పెరిగి వీడియో కాల్స్కి మారాం. ఇంకా అప్పటి నుంచి సెక్సీగా మాట్లాడుకుంటూ ఫోన్లోనే అన్నీ కానిచ్చేవాళ్ళం. ఇలా దూరం దూరంగా అంతా అసంతృప్తి. అందుకే కలవాలని ప్లాన్ చేశాం. వాళ్ళ ఆయన ఏదో పని మీద వేరే ఊరికి వెళ్తున్నారని చెప్పింది. రెండు రోజులు రారని, వస్తావా అని అడిగితే అదే టైం కోసం ఎదురు చూస్తున్నా. నాకు నోట్లో పాయసం పోసినట్టు అయింది. మరోవైపు మనసు అప్పు నిన్ను నమ్ముకుని ఉంది. తను నీకు కావలసిన ఆనందాలు ఇస్తుంది కదా, ఇంకెందుకు ఇలాంటి వాటికి ఆరాటం అని ఒకటే ఆలోచనలు బుర్రను పాడు చేస్తున్నాయి. కానీ పద్మని అనుభవించాలి అనే నా ఆలోచన ముందు అవన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. బస్సు ఏలూరు దాటింది. ఏలూరులో బస్సు ఎక్కిన ఒక ఆయన నా పక్కకు వచ్చి కూర్చున్నారు. ఆయన్ని చూస్తే నలభై ఏళ్ళు ఉండొచ్చు. టక్ చేసుకుని ఉన్నాడు. తెల్లటి చొక్కా మరియు ఫార్మల్ ప్యాంట్ వేసుకుని ఉన్నాడు. కంగారుగా వచ్చి బస్సు ఎక్కాడు. చెమటలు తుడుచుకున్నాడు. ఎండ దెబ్బకి ఉడకగా ఉందనుకుంటా. నాతో కిటికీ పక్కన కాసేపు కూర్చుంటానని అభ్యర్థించాడు. నేను లేచి ఇటు పక్కకొచ్చి కూర్చున్నా. ఆయన కిటికీ పక్కన కూర్చుని నన్ను చూసి ఆయన thanks అంటాడు. పర్లేదండి. ఇది విజయవాడనా? అవును. నీది విజయవాడేనా? ఏదైనా పని మీద వెళ్తున్నావా? ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నా సార్. ఓహో. ఆయన మొబైల్ రింగ్ అవుతుంది. గాలికి ఆయన ఒంటికి పట్టిన చెమటలు ఆరిపోయాయి. జేబులో మొబైల్ తీసుకొని చెవి దగ్గర వచ్చి, ఆ వస్తున్నా, పొలం అమ్ముడు పోయింది. నా కమిషన్ వచ్చే వారం ఇస్తారంట. బస్సులో ఉన్నా, వచ్చేస్తాలే ఒంటి గంట కల్లా ఒంటి గంట కల్లా అని పెట్టేశాడు. నేను చెవిలో ఇయర్ ఫోన్స్ ఉన్నా కూడా పాటలు వినట్లేదు. ఆయన నన్ను చూసి ఏం చదువుతున్నావు అని అడిగాడు. బీటెక్ అయిపోవచ్చింది. ఆయన ఓహో, మీరు రియల్ ఎస్టేట్ చేస్తారా? నీకెలా తెలుసు? కమిషన్ పొలం అమ్మకం అంటుంటే మా నాన్న కూడా రియల్ ఎస్టేట్ చేస్తారు, అందుకే అడిగా. ఏం రియల్ ఎస్టేట్లే, రాజధాని ఎక్కడో తెలీదు. స్థలాల రేట్లు పడిపోయాయి. అంతకుముందు వారానికి రెండు పార్టీలకి పొలాలు చూపిస్తే రెండు అమ్ముడయ్యేవి, చేతిలో డబ్బులాడేవి. ఇప్పుడు అలా లేదు. నెలకు ఒక్క అమ్మకం కూడా జరగట్లేదు. ఇంట్లో అన్ని అప్పులు, పిల్లల చదువుల దగ్గర నుంచి ఇంటి ఖర్చుల దాకా అన్నిటికీ ఇబ్బందులే. నెల నుంచి అటు ఇటు తిరిగితే ఒక అమ్మకమైంది. పెళ్ళాం పిల్లల కోసం బ్రతకడానికి ఏదో ఒకటి చేయాలి కదా. నాకు ఈ పని తప్ప వేరే ఏం తెలీదు. వదిలేద్దామనుకున్నా కానీ ఏదో అలా లాక్కొస్తున్నా. మీ వైపు ఎలా ఉన్నాయంట పరిస్థితులు? నేను ఇలానే ఉన్నాయంట. నాన్నకు కూడా పెద్ద పని లేదంట మూడు నెలలుగా. అంతా ఒకేలా ఉందిలే. మళ్ళీ ఆయనకు కాలొచ్చింది. ఆ పప్పు వండు, లేదా నీళ్ళచారు కాసే. తిన్నానే ఉదయం. అబ్బా టాబ్లెట్ కూడా వేసుకున్నా. వచ్చాక అన్నీ మాట్లాడతాలే ఉండు అని ఫోన్ కట్ చేశాడు. నన్ను చూస్తూ ఇంట్లో మా ఆవిడ కంగారు మనిషి. నిన్న ఉదయం వచ్చా. ఏలూరు రిజిస్ట్రేషన్ పని కదా, లేట్ అయిపోయింది. రాత్రి స్నేహితుడింట్లో ఉన్నా. ఈ టెన్షన్కి బీపీ ఒకటి వచ్చి పడింది. టాబ్లెట్స్ వేసుకున్నానా లేదా అని బాధ. అన్నీ అన్నాక ఆయన సీట్లో అలా తన వెనక్కి తలవాల్చి పడుకున్నాడు.
నా మనసులో మళ్ళీ ఆలోచనలు. ఒక ఫ్యామిలీ, భార్య, పిల్లలు, వాళ్ళ కోసం ఎంత కష్టపడుతున్నారు పాపం. ఎంత చేసినా భార్య పిల్లల సంతోషం కోసమే కదా. సంపాదించాలనే ఈ వయసులో భార్యను నెగ్లెక్ట్ చేయడం వల్ల వాళ్ళ ప్రేమని, శారీరక సుఖాన్ని వేరే వాళ్ళ దగ్గర వెతుక్కుంటున్నారు. అందరూ అలా లేరులే. అలా అని ఎప్పుడూ భర్త సంతోషం ఇవ్వడం అనేది సరికాదు. టెన్షన్ వల్ల లేదా వేరే ఇతరత్ర కారణాల వల్ల కొద్దిగా దూరం పెరగచ్చు. ఆ మాత్రానికే గొడవలు చేసుకొని ఆ దూరాన్ని ఇంకా పెంచుకొని వేరే సంబంధాల వైపు వెళ్ళి అక్కడ పొందేది ఏమీ లేక తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే జీవితంలో అన్నీ కోల్పోయామనుకుంటారు. అప్పుడు ప్రయోజనం ఏముంటుంది? నేనేంటి ఇలా ఆలోచిస్తున్నా? ఛ, పద్మని అనుభవించాలి. వాళ్ళ ఆయనతో తన ప్రాబ్లమ్స్ ఏదైతే నాకేంటి, నాతో ఒప్పుకుంది నాకు చాలు. మరి అపర్ణని చీట్ చేస్తున్నట్టే కదా. తను కూడా నాలా ఇంకొకరితో ఉంటే నేను తట్టుకోగలనా? అరే నా బుర్ర తిరిగిపోతుంది. పిచ్చి పిచ్చి ఆలోచనలు. ఈయన వచ్చి నా బుర్ర పాడు చేశాడు. పక్కకు చూశాను. గురకబెట్టి పడుకున్నాడు. ఒంటి గంటకి బస్సు విజయవాడ బస్టాండ్కి చేరింది. ఆయన దిగి వెళ్ళిపోయారు. నేను తను పెట్టిన అడ్రస్కి ఆటో మాట్లాడుకున్నా. వన్ థర్టీకి ఆ ఇంటికి చేరా. పెద్ద అపార్ట్మెంట్. వాచ్మెన్ ఉన్నాడు బయట. పద్మకి కాల్ చేశా. పద్మ ఇంటికి అని చెప్పండి వాడికి అంది. ప్రాబ్లం లేదు కదా అని కన్ఫర్మ్ చేసుకొని తను చెప్పినట్టే అతనితో చెప్పి పైకి వచ్చా. రెండవ అంతస్తులో మొదటి flat, number two not one. Door తీసే ఉంది. లోపలికెళ్ళాను. తను ఎదురుగా వచ్చి నుంచుంది. అపురూపమైన అందం. నా మైండ్ అసలు కాసేపు పనిచేయలేదు. దేవుడా అనుకున్నా. తను నన్ను ఓరగా చూసి ఫ్రెష్ అవ్వమంది. బ్లాక్ కలర్ చీర, కట్ బ్లౌజ్, నడుం కనిపిస్తుంది. బొడ్డు కింద కట్టింది చీర. సుందరిలా ఉంది. గబగబా వెళ్ళి ఫ్రెష్ అయ్యా. డైనింగ్ టేబుల్ మీద ఫుడ్ రెడీ చేసింది. వేడివేడిగా తిన్నా, తను తింది. వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళాం. తనను వెనుక నుంచి కౌగిలించుకున్నా. తను తీయగా మూలిగింది. ఒక పెళ్ళైన ఆడదాని స్పర్శ నాకు తమకాన్ని రెట్టింపు చేసింది. తన చెవి మీద ముద్దు పెట్టాను. అలా బెడ్ మీద కూర్చోబెట్టాను. తన చెవిలో వీడియో కాల్స్లో ఎంత కవ్వించావు అసలు, అంత అందం దాచావు నీలో, పెళ్ళైనట్టు లేవు అసలు అని అలా కిందకు వచ్చి మెడ మీద ఒక ముద్దిచ్చి గట్టిగా అదిమి పట్టుకున్నాడు. మత్తుగా అనిపించిందేమో, తన్మయత్వంలో ఉంది. నా వైపు తిప్పి కళ్ళు తెరువు అన్నా. నాలో కోరికలు రగిలిపోతున్నాయి. పెదాలు అందుకొని తర్వాత నుదుటి మీద ముద్దిచ్చా. ముందు నుంచి హత్తుకునేసరికి తన చేతులతో గట్టిగా నా వీపు భాగాన్ని పట్టుకుంది. మా ఎదలు కలిశాయి. ముద్దుల వర్షం కురిపించాను. కాసేపు అలా ముద్దులు పెడుతూ అప్రయత్నంగా నా చూపులు గోడ మీద ఉన్న వాళ్ళ పెళ్లి ఫోటో మీదకెళ్ళింది. వెంటనే తనని వదిలేసా. ఏమైంది అని అడిగింది. మీ వారా? ఫోటో చూపిస్తూ అన్నాను. ఇప్పుడు ఎందుకు ఆయన గురించి? మీది ప్రేమ పెళ్ళా? లేదా? కొంతసేపు మాట్లాడు, చాలా టైం ఉంది కదా. చీర సర్దుకుంటూ పెద్దలు చేసిన పెళ్ళే. తనలో నువ్వు చూసిన ప్రాబ్లం ఏంటి? ముందు సంతోషంగా లేరా? చాలా బాగున్నాం. తను నన్ను బాగా చూసుకుంటారు. కానీ ఈ మధ్యన ఆయన నాతో ఎక్కువ కలవట్లేదు. నాకు కోరికలు అడిగితే ఏదో మొక్కుబడిగా కలిసి పడుకుంటున్నారు. నాకు ఆ కోపం వల్ల విసుగు ఆయన మీద. కేవలం అదొక్కటే నా సమస్య. తను ఆలోచించి అది సమస్యే కదా. మీ పాప ఎక్కడా? మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేశా నువ్వు వస్తున్నావని. ఆ ఒక్క విషయం తప్ప ఇంకేమైనా ఉన్నాయా? లేవు. నువ్వు నాతో, నేను నీతో చేసేది కరెక్ట్ అంటావా? మీ వారి టెన్షన్ వల్ల అలా ఉన్నారేమో. అర్థం చేసుకొని నువ్వే ప్రేమగా ఉంటే మీ బంధం మరియు కలయిక బాగుండేదేమో కదా. ఇప్పుడు నాతో కలుస్తావు, తర్వాత ఆయనతో సరిగా ఉండగలవా? ఆయన కళ్ళల్లో చూడగలవా? నువ్వు ఆయన్ను మోసం చేసినట్టే కదా. నీకోసం ఎన్నో చేసి మీ వారిని నువ్వు ఒక్క శారీరక సుఖం కోసం పక్కన పెట్టి నాలాంటి వాళ్ళకి దగ్గరవ్వటం సరైనదంటావా? ఇప్పుడు నేను, రేపు నా స్థానంలో ఇంకొకరు ఉండొచ్చు. నువ్వు నీ మాటలతో వాళ్ళకి అవకాశం ఇచ్చి నీ కుటుంబానికి ద్రోహం చేస్తున్నట్టే కదా. కళ్ళల్లో నీళ్లు చీర చెంగుతో తుడుచుకుంది తను. ఆయనలో లోపం లేదు. తగ్గిందల్లా మీ మధ్య ప్రేమ, సమయం. మళ్ళీ నువ్వు మామూలుగా ఆయనతో ప్రేమగా ఉండటం మొదలుపెట్టు. మీ ఇద్దరి కలయికలో స్వర్గ సుఖాలను చూస్తారు. నాకు ఇదంతా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ బస్సులో ఈరోజు నేను చూసిన ఒక ఆయన తన కుటుంబం కోసం ఎంతో కష్టపడుతున్నారు. తన భార్య ఆయన ఆరోగ్యం కోసం ఇంట్లో భయపడుతుంది. టాబ్లెట్ వేసుకున్నారో లేదో, తిన్నారో లేదో అని. అదే కదా నిజమైన ప్రేమ. శారీరక సుఖం రెండు నిమిషాలు పద్మ, కానీ నిజమైన ప్రేమ చితి వరకు వస్తుంది. అలాంటి పవిత్ర ప్రేమ భార్యాభర్తల మధ్య ఉంటుంది. ఇందులో నా తప్పు కూడా ఉంది. నా అపర్ణను నేను కూడా మోసం చేశా. నీకు తెలియదు కదా, అపర్ణతో త్వరతో నా పెళ్ళి, నా ప్రేమికురాలు తను. అంతా విన్న తను లేచి టేబుల్ మీద ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని తాగి మళ్ళీ కూర్చొని నాతో మేము చాలా ఆనంద క్షణాలు గడిపాం. ఆయన నన్ను దేవతలా చూసుకున్నారు. నేనే ఈ మధ్య ఆయన్ని అర్థం చేసుకోలేకపోయా. చిరాకు పడుతూ గొడవలు రేపుతూ ఆయనకి ఇంట్లో మనసు ప్రశాంతత లేకుండా చేశా. సోషల్ మీడియాలో నీతో మాట్లాడుతూ ఆయన్ను మోసం చేశా. నేను చేసింది తప్పే, కానీ నువ్వు నీ హద్దుల్లో ఉండి నాకు కుటుంబం విలువ తెలిసేలా చేశావు. ఆడది దొరికితే పండగ చేసుకునే ఈ రోజుల్లో నా కోసం ఆలోచించావు. ఇక నుంచి నువ్వు నా మంచి మిత్రుడివి. నీ పెళ్ళికి నేను తప్పకుండా వస్తాను అని ఆనందంగా చెప్పింది. వెంటనే వాళ్ళ ఆయనకు కాల్ చేసి అక్కడ పనయ్యాక రేపు వచ్చేయండి, పాపని ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళి తర్వాత కొత్త సినిమాకి వెళ్దామని కాల్ కట్ చేసింది.
నాకు ప్రశాంతంగా అనిపించింది. ఇక నేను బయలుదేరుతానని చెప్పి బయటికి వచ్చి అప్పుకు కాల్ చేసి రేపు ఉదయం గుడికి వెళ్దాం, నా కోసం ఈరోజు వేసిన డ్రెస్ రేపు వేసుకుని రా అని కాల్ కట్ చేశాను. అంతే, ఈ కథ ఇంతటితో అయిపోయింది. ప్రేమగా ఉండే ప్రతి కుటుంబానికి నా ఈ కథ అంకితం. అలాగే ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.